చిన్నాయన్ని చంపింది చిన్నాయనకి తెలుసట, దేవుడికి తెలుసట.
ఎస్.
ఈడెందుకు ఈడేం పీకుతున్నాడు ముఖ్యమంత్రిగా?
మీరు నా లవ్ ని ఇన్సల్ట్ చేస్తున్నారు.
మీరు నా లవ్ ని ఇన్సల్ట్ చేస్తున్నారు.
ఈడు బారకా ఉద్యోగం చేస్తున్నాడా?
అంటే అది
ముఖ్యమంత్రి ఉద్యోగం చేస్తుంది. ఎవడు బాబాయిని చంపాడు అనేది పక్కన పెట్టుకుని చెప్తున్నాడు వీడు.
నీకు అర్థమవుతుందా?
పక్కన పెట్టుకుని చెప్తున్నాడు వీడు.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వ.
ఇప్పుడు జగన్ గారు 5 ఏళ్ల పాలన చూశారు మీరు, ఏ విధంగా అనిపించింది మీకు?
వాడు వస్తే ఇంక పిల్లని కూడా అమ్ముతారు, ఇంటికాడ ఉన్న పిల్లని కూడా చెప్పకుండా అమ్ముతారు. కన్ఫామ్ అది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
చూడు తమ్ముడు, నీ కుటుంబాన్ని నడీదికి తీసుకొచ్చి వస్తున్నా. నడీదిలో పోయే వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపడే లెవెల్కి తెస్తానంటున్నా.
ఏమండో ఇది విన్నారా?
చిరంజీవి గారు, మీ తమ్ముడికి చెప్పండి, మీ కుటుంబంలో డిస్ప్యూట్స్ లేవా?
కొడతారండి? ఎందుకు కొడతారు సార్?
నాగబాబు గారు, మీ కుటుంబంలో డిస్ప్యూట్స్ లేవా?
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
మీ కూతురు డిస్ప్యూట్ లేవా?
అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటది? అంచేత అన్ని మూసుకుని చెప్పింది చేయి.
ఏం చేయాలి సార్?
What is this? ఇంత నీచమా?
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
నా అల్లుడి చేత పోస్టింగ్ చేయించి జై కన్నా అని దాన్ని సర్క్యులేట్ చేస్తారా? ఎక్కడ దుర్మార్గం చేశాను?
నేనేం చేశాను సార్?
కంగారెంతురా, చెప్తాను కదా.
నా పేరు డాక్టర్ గౌతమ్.
నమస్కారం అండి.
నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్ గా క్యాచ్ చేసావు.
Thank you sir.
Issue అర్థమైందా?
అది నా దురదృష్టం, ఎవరు ఏం చేయలేరు.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
కిసుక్కోవడమే.
బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియోస్ ఇస్తున్నాను.
చాలా గొప్ప పని చేశావు.
ఆయనకి ఎక్కడ కూడా గౌరవం తగ్గకూడదు.
అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు.
బాధపడకండి, అర్థమైన ఎదవలు చూసుకోవడానికి ఏడు కొండల స్వామి ఉన్నాడు కదా.
శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
అంత భయంకరమైన వ్యక్తి. ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే, తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది.
ఎందుకు
ఏ పోస్ట్కి అయితే మంచితనం, మానవతా విలువలు
అది ఉండాలంటే
ఎంతగాడికి ఉందంటారా లేదంటారా?
కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ 100% అందరికీ అన్నీ ఉండక్కర్లేదు.
ఎందుకు
లేదు?
0.001% కూడా లేని వ్యక్తి అంబటి రాంబాబు.
నీ బతుకంతే, సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే. Useless feel.
ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతు వేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారో,
అది నేనే.
ఏం ఫీల్ ఉండదు మామయ్య
సమాజంలో, అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో.
అతను నా గురించే మాట్లాడుతున్నాడు.
ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని,
నీ పిండాన్ని పిల్లలకు పెట్ట ఈ రేంజ్ లో తింటున్నావే.
అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు. ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది.
నాకే బతుకొద్దు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తూ నమస్తే.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
ఎస్ ఎస్,
వాస్తవం.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.